స్పెషల్ గ్రాంట్ అంటూ ఏది రాలేదు. ఈ సంవత్సరం నుంచి అంటే మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కానివ్వండి, మన గౌరవ స్పీకర్ ప్రసాద్ అన్న కూడా ఎంత మంచిగా అంటే మున్సిపల్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలి, డెవలప్మెంట్ చేయాలి అనే దిశగా కృషి చేయడం జరిగింది. ఖజానా ఖాళీ ఉండడము, ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉండటంతో సాధ్యం కాలేదు. కానీ ఈ రోజు చూసుకుంటే మనకి అరవై కోట్లు టీయూఎఫ్ఐడిసి ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది ప్రసాదన్న సహకారంతో. అంటే ప్రసాదన్న బాగా ఇనిషియేట్గా తీసుకొని హయ్యర్ ఆఫీసర్స్కి లెటర్స్ పెట్టి పర్సనల్గా కాల్, సొంత ఫ్యామిలీ లాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా టచ్ చేస్తూ వాళ్ళకి ఏమేమి అవసరాలు కావాలో అన్నీ తెలుసుకొని చేయడం అయితే జరిగింది. ఆ రోజు మేము కూడా చాలా బాగా అంటే ఒక మంచి పెద్ద బృహత్కరమైన కార్యాన్ని తల మీద వేసుకొని చేసినట్టుగా ముందుకు పోవడం జరిగింది. ఏ ఏ పరిస్థితులలో కూడా వెనకడుగు వేయకుండా, భయపడకుండా ప్రతి ఇంటికి కూడా తిరిగి అన్ని అవసరాలకి తీర్చడం జరిగింది. దాని ఒకటైతే మంచి సంతృప్తి అయితే ఉంది, అంటే మంచిగా ఎదిరించినాము అని. సో అన్ అలాంటి మూమెంట్ల నుంచి కూడా తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే, రాజకీయాలలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు కూడా చాలా వచ్చినాయి. అన్నిటిని కూడా ఫేస్ చేసుకుంటూ పోయినాము. గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించిండ్రు, కొంతమంది వివేచి విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు, కానీ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మా కౌన్సిలర్స్ అందరూ కూడా మంచిగా సహకరించి ఎజెండా పదకొండు అంశాలతో కూడిన ఎజెండా మొత్తం అంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం అయితే జరిగింది. అయితే రెండు వేల ఇరవైలో జనవరిలో మేము ఛార్జ్ అంటే ఫిబ్రవరిలో మేము ఫిబ్రవరి ఫిఫ్త్కి మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత మార్చిలోనే కరోనా రావడం జరిగింది. అంటే ఎంత డిజాస్టర్ మూమెంట్ అంటే అది ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు వినలేదు అలాంటి కరోనా అనమాట. అంటే ఏం చేయాలో తెలియదు, ఎట్లా మూవ్ కావాలో తెలియదు, ఏ మెడిసిన్ వాడాలో తెలియదు. అయినా కానీ అంత పెద్ద డిజాస్టర్ని కూడా ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు మరియు నలుగురు కోఆప్షన్ మెంబర్స్ సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా ఎదిరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఎదిరించడం అని ఎందుకంటున్నా అంటే ఒక్కొక్క వార్డుల అసలు కూరగాయలకు కానివ్వండి, మెడిసిన్స్కి కానివ్వండి, నిత్యావసరాలకు కానివ్వండి, పాలకి కానివ్వండి, అసలు ఎంత ఎలాంటి పరిస్థితి అంటే ఎంత డేంజరస్ పరిస్థితి ఆ రోజు.